Welcome back to our channel. ఈరోజు మనం క్లౌడ్ కిచెన్కి కావాల్సిన ఐటమ్స్ అండి, బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నార్మల్ పలావ్, దమ్ పలావ్. ఇది వచ్చేసి చిట్టి ముత్యాల బిర్యానీ, ఇప్పుడే పొయ్యి మీద వేస్తున్నాను. ఇది చిట్టి ముత్యాలతో గ్రీన్ పలావ్ అండి. ఇదిగోండి, ఇది గ్రీన్ బిర్యానీకి, ఇది దమ్ బిర్యానీనే, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ, గ్రీన్ కలర్లా ఉంటుంది. కట్ట, ఫ్రై, ఎగ్, గోంగూర ఇవన్నీ కలిపి నేను ఒక బిర్యానీ పార్సిల్కి ఇస్తానండి నా క్లౌడ్ కిచెన్లో. మళ్ళీ స్నాక్స్ ఉంటాయి స్నాక్స్ ఉంటాయి ఇలా నేను కొంచెం లిమిట్ లిమిట్గా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ అయిపోతుంది అనగా మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను. ప్రిపేర్ చేసుకొని సాయంత్రానికి సాయంత్రమే, ఉదయానికి ఉదయమే ఇలా ప్రిపేర్ చేసుకొని నేను బిర్యానీస్లో గోంగూర అని చెప్పాను కదండి, గోంగూర రైతా, ఇలా ఆనియన్ నిమ్మకాయ ఇస్తాను. ప్యాకింగ్ ఇలా ఉంటుంది. ఈరోజు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి చికెన్ ఫ్రై పడిందండి. చూడండి, ప్యాక్ చేసి ఇచ్చాము. ఇలా స్విగ్గీ జొమాటోల నుంచి మనం ఇలా సేల్ చేసుకోవచ్చు, ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చక్కగాను. ఇది పలావ్ రెడీ అయిపోయిందండి. అదే నేను చెప్పాను కదా క్వాంటిటీలో చేసుకుంటానని. దమ్ ప దమ్ పీసులు వేసి చేస్తాను, ప్లస్ ఫ్రై పీస్ పలావ్ ఉంటుంది. ఇదేమో చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ, దీంట్లో కూడా సేమ్ అంతే ఉంటుంది. ఇవాళ ఒక స్పెషల్ ఉందని చెప్తా చెప్పాను కదండి, అది వచ్చేసి ఇవాళ మా మ్యారేజ్ డే అండి. అందుకని కొంచెం టెంపుల్కి వెళ్ళి వచ్చి వంట చేసేసరికి లేట్ అయిపోయింది. లేకపోతే లెవెన్ థర్టీకి కల్లా లెవెన్ థర్టీకి కల్లా రెడీ అయిపోద్దండి మొత్తం. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you friends.